నమస్తే, welcome to special drive. Tamil Nadu assembly నుంచి గవర్నర్ వాకౌట్, కర్ణాటక అసెంబ్లీ నుంచి గవర్నర్ వాకౌట్. 2 రోజుల క్రితం చెన్నై, తాజాగా బెంగళూరు. గవర్నర్ల వ్యవహారం మళ్లీ చర్చకు తెరలేపుతోంది. గవర్నర్లు రాష్ట్రాల రాజ్యాంగ నేతలుగా కాకుండా కేంద్ర ప్రభుత్వాల్ని పాలించే పార్టీల ఏజెంట్స్గా వ్యవహరిస్తున్నారని రాష్ట్రాల్లోని ప్రభుత్వాల విమర్శ. తమిళనాడులో తమిళ గీతం చదివాక జాతీయ గీతం చదవాలని తాను చెబితే స్పీకర్ పట్టించుకోలేదని గవర్నర్ రవి ఆవేదన. అయితే కేంద్ర ప్రభుత్వ విధానాలను విమర్శిస్తే తట్టుకోలేక గవర్నర్ ప్రభుత్వ ప్రసంగాన్ని చదివేందుకు ఇష్టపడటం లేదని డీఎంకే స్టాలిన్ సర్కార్ వాదన. కర్ణాటకలోనూ గవర్నర్ ప్రభుత్వం మధ్య సేమ్ విమర్శ ప్రతి విమర్శలే నడుస్తున్నాయి. విబీజీ రామ్జీపై విమర్శలు చేస్తూ కర్ణాటక ప్రభుత్వం గవర్నర్ ప్రసంగాన్ని రాయడంతో లోక్భవన్ కార్యాలయం అభ్యంతరం చెప్పింది. సభలో ప్రసంగం చదువుతున్నప్పుడు కేంద్ర ప్రభుత్వంపై విమర్శల సమయంలో గవర్నర్ సభ నుంచి వాకౌట్ చేశారు. కేంద్ర ప్రభుత్వంలో ఒక పార్టీ కూటమి, రాష్ట్ర ప్రభుత్వంలో వేరొక పార్టీ కూటమి ఉన్న చోట్లల్లా గవర్నర్ వర్సెస్ సీఎం వార్ నడుస్తూనే ఉంది. ఇందుకు ఏ ఒక్క రాష్ట్రం కూడా మినహాయింపుగా లేదు అన్నట్లుగా ఏదో ఒక సందర్భంలో వివాదాలు బయటపడుతూనే ఉన్నాయి. కొన్ని చోట్ల బహిరంగంగా, మరికొన్ని చోట్ల లోలోన అసంతృప్తులు వస్తున్నాయి. రాజ్యాంగం ప్రకారం ఎవరి హక్కులు వారివే, ఎవరి బాధ్యతలు వారివే. అయితే వాటికి వారిచ్చే అన్వయింపులే అసలు సమస్యగా మారుతున్నాయి. ఇక ఇదే అంశంపై పూర్తిగా డీటెయిల్ గా డిస్కస్ చేస్తారు మా input editor Srikanth. Srikanth, over to you.
Afternoon. Government versus governor issue ఇవాళ మొదటిదేం కాదు. చాలా సందర్భాల్లో చాలా సంవత్సరాలుగా చాలా కాలం నుంచి వినిపించింది. అటు పంజాబ్లో కానీ, గతంలో తెలంగాణలో కానీ, లేదంటే కేరళలో కానీ, అట్ the same time గతంలో పశ్చిమ బెంగాల్లో కానీ, ఇట్లా దేశవ్యాప్తంగా కూడా అంటే భారతీయ జనతా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు గవర్నర్లుగా ఉంటే ఆయా రాష్ట్రాల్లో ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడ్డ వాళ్ళు ప్రభుత్వాలను నడిపించే వాళ్ళు ఒకవైపు అన్నట్టు. అంటే ప్రభుత్వం వర్సెస్ గవర్నర్ ఈ ఇష్యూ చాలా కాలం నుంచి నడుస్తూనే ఉంది. గతంలో చాలా సందర్భాల్లో చాలా ఇష్యూస్ రావడం జరిగింది. ఈవెన్ తెలంగాణ విషయంలో అసలు గవర్నర్ని చాలా మాటలు అనడం జరిగింది. గవర్నర్ ఎంత, గవర్నర్ లెక్క ఎంత అనడం జరిగింది. అసలు గవర్నర్ల వ్యవస్థ ఎందుకు అనే కాడికి కూడా పరిస్థితులు వెళ్ళిపోయాయి. సో ఇట్లా నేపథ్యంలో మొన్న మహాత్మా గాంధీ నరేగా సంబంధించినటువంటి ఉపాధి హామీ చట్టం ఆ పేరు మారుస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడు ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీయా లేదంటే కాంగ్రెస్ పార్టీ కూటమిలో ఉన్నటువంటి పార్టీల ప్రభుత్వాలకు గవర్నర్లకు మధ్య కొంత గ్యాప్ మాత్రం ఏర్పడ్డ స్పష్టంగా కనిపిస్తోంది. తమిళనాడులో ఆర్ఎన్ రవికుమార్ కానీ అటు కేరళ గవర్నర్ అనుసరించినటువంటి ధోరణిలోనే ఇవాళ కర్ణాటక గవర్నర్ కూడా సేమ్ అదే విధంగా మాట్లాడడం జరిగింది. సాధారణంగా రాష్ట్ర కేబినెట్ ఆమోదించినటువంటి ప్రసంగాన్ని గవర్నర్లు శాసనసభ మొదటి రోజు చదువుతూ ఉంటారు, అది ఆనవాయితీగా ఉంటుంది. నా గవర్నమెంట్ my government అని చదువుతూ ఉంటారు. బట్ ఈరోజు మాత్రం సభకు వచ్చినటువంటి గవర్నర్ గెహ్లోత్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ ప్రతి కాపీ ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టేసి ఆయన సొంతంగానే ఈ రాష్ట్రం ప్రగతి మార్గంలో నడుస్తుంది, ఈ సమావేశాలు విజయవంతం కావాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా అని చెప్పి రెండు లైన్లతోనే ముగించి ఆయన సభ నుంచి వాకౌట్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి అంశాలు ఏవైతే గవర్నర్ ప్రసంగంలో ఉంటున్నాయో సో ఆ ప్రసంగాలను, ఆ ప్రతులను ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి గవర్నర్లు పక్కన పెడుతున్నారు. సో మహాత్మా గాంధీ నరేగా సంబంధించినటువంటి చట్టం విషయంలో జీరామ్జీ చట్టాన్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. సో దాని ఉద్దేశంతో ప్రసంగించాల్సినటువంటి నేపథ్యంలో ఇటు కర్ణాటకలో కానీ, అటు తమిళనాడులో కానీ, ఇటు కేరళలో కానీ ఇవే అంశాలు ఈరోజు రిపీట్ అవుతున్నాయి. ఇప్పుడు కర్ణాటకలో కూడా సేమ్ ఇదే సీన్ రిపీట్ అయింది. మాట్లాడదాం, అందే సత్యం గారు కూడా మనతో పాటు జాయిన్ అవుతున్నారు. సత్యం గారు నమస్తే.
నమస్తే శ్రీకాంత్.
ముఖ్యమంత్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఇవాళ సిద్ధరామయ్య, అటు పినరై, అటు స్టాలిన్. సో గతంలో మనం చాలా సందర్భాల్లో చూసాం, పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ కానీ, అంతకుముందు స్టాలిన్ కానీ, స్టాలిన్ ఏకంగా సుప్రీంకోర్టుకే పోయి బిల్లులు పాస్ చేయించుకున్నటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. సో ఈ ఎపిసోడ్ని ఎట్లా చూడొచ్చు? గవర్నర్ వర్సెస్ గవర్నమెంట్లు చాలా కాలంగా ఉన్నాయి. ఈరోజు అంటే జనరల్గా అయితే రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఆ ప్రతులను చదవడం ఆనవాయితీగా ఉంటుంది. ఆ సాంప్రదాయాలను కూడా కాదని గవర్నర్లే బైకౌట్ చేసేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం గత 2-3 రోజులుగా. ఎట్లా చూడొచ్చు సార్ ఈ పరిస్థితిని?
మొదటగా గవర్నర్ పరిధి ఏమిటి అన్నప్పుడు, గవర్నరు రాజ్యాంగ ప్రతినిధే తప్ప అధికార ప్రతినిధి కాదు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధికారాలలో జోక్యం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వ అధికారాలను కొన్నింటిని ఎక్స్ట్రాక్ట్ చేసుకుని చలాయించేటువంటి వ్యవస్థ కాదు. కేవలం రాజ్యాంగ ప్రతినిధి మాత్రమే. అంతవరకే గుర్తిస్తే గవర్నర్ యొక్క పరిధి స్పష్టంగా మనకు తెలిసినటువంటి విషయమే. అలా కాకుండా జనరల్గానే కాంగ్రెస్ గవర్నమెంట్ కాస్త తక్కువ మిస్యూజ్ చేస్తే బీజేపీ ప్రభుత్వం ఇంకెక్కువ మిస్యూజ్ చేస్తూ వస్తుంది గవర్నర్ల వ్యవస్థని.
అవును
నెహ్రూ కాలంలోనే 1957లో ఈఎంఎస్ నంబూద్రిపాద్ ప్రభుత్వాన్ని కేరళలో 57లోనే కూలదోసింది గవర్నర్ ద్వారా.
అవును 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 అవును
అప్పటి నుంచి మొదలైతే ఇప్పటికీ అది ఇంకా ఎగబాకి కాంగ్రెస్ హయాంలో కొంతమేరకు ఆ పార్టీ నుంచి రిటైర్ అయినటువంటి వాళ్ళని లేదా సీనియర్ లీడర్లని, దరిదాపు ఇక యాక్టివ్ పాలిటిక్స్ లేరట అనుకున్నటువంటి వాళ్ళని, న్యాయ కోవిదుల్ని, తర్వాత రాజ్యాంగ పండితుల్ని, ఇటువంటి వాళ్ళని గవర్నర్గా అపాయింట్ చేశారు. అయినా ఇన్ ఫేవర్ ఆఫ్ కాంగ్రెస్ లేదా in favour of central government అప్పుడప్పుడు గవర్నర్లు వాయులేట్ చేస్తూ వచ్చారు.
ఇప్పుడు వచ్చేవరకల్లా దరిదాపు ఆర్ఎస్ఎస్ యొక్క బ్యాక్గ్రౌండ్ కానీ లేదా బీజేపీ బ్యాక్గ్రౌండ్ కానీ ఉన్నటువంటి వాళ్ళు 90% గవర్నర్లను బీజేపీ ప్రభుత్వం అపాయింట్ చేసింది.
అవును అవును.
తర్వాత ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పుడో గతంలో 5 ఏళ్లలో ఒకసారి 2 సార్లు గవర్నమెంట్ తోటి వైరుధ్యం వచ్చింది అనుకుంటే అది ఒక వార్త. కానీ ఇప్పుడు రోజువారీ అడ్మినిస్ట్రేషన్లో రాష్ట్ర ప్రభుత్వాలకు అడ్డంకి తగిలి తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలని ప్రెజరైజ్ చేసి లేదా రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయం ప్రతిబింబించకుండా చేయడానికి గవర్నర్లు ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అనేటువంటిది లేదు. ఉదాహరణకు ఎగ్జాంపుల్కు నిన్న కర్ణాటకలో ఆ రాష్ట్ర మంత్రివర్గం ఒక ఉపన్యాసం రాసిచ్చింది. దాంట్లో జీరామ్జీ పథకం ఉపాధి హామీ పథకానికి నష్టం చేస్తుందని రాశారు. అది గవర్నర్ చదివితే గవర్నర్ అభిప్రాయం కాదు, అది కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయం. కర్ణాటక యొక్క రాష్ట్ర ప్రభుత్వం అభిప్రాయం అనుకుంటారు తప్ప గవర్నర్ అభిప్రాయం అనుకోరు. కాబట్టి గవర్నరు రాష్ట్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయం చదవాలి తప్ప నాకు దీని మీద డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంది అనడానికి వీల్లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో నిన్న కర్ణాటక గవర్నర్ చేసింది కరెక్ట్ కాదు.
అవును
అట్లాగే మిగతా రాష్ట్ర గవర్నర్లు కూడా వివిధ రాష్ట్రాల్లో దరిదాపు కేంద్ర ప్రభుత్వం కన్నా ఎక్కువ రాష్ట్ర ప్రభుత్వాలకు డిస్టర్బెన్స్ క్రియేట్ చేయటం, ప్రెజర్ క్రియేట్ చేయటం చేస్తున్నారు.
అవును.
దీనివల్ల బీజేపీ ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రతిష్ట అయితే పెరగదు. ఎందుకంటే ప్రజలు,
అంటే మీరు అన్నట్టు సార్ ఇంకా కొన్ని పాయింట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు కేంద్రంలో ప్రభుత్వం ఒకటి ఉంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళే గవర్నర్లుగా ఉంటారు, లేదంటే బీజేపీకి సంబంధించిన వాళ్ళే గవర్నర్లుగా ఉన్నారు. మన ఎగ్జాంపుల్ చూడొచ్చు, తమిళనాడులో ఉన్నటువంటి తమిళసై సౌందరరాజన్ను తెలంగాణకు తీసుకొచ్చి గవర్నర్ చేశారు.
ఎస్,
ఆ తర్వాత మళ్ళీ సెంట్రల్ చెన్నై నుంచి ఆమెను పోటీకి దింపారు. ఇక్కడ గవర్నర్ పదవి అయిపోగానే మళ్ళీ క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నారు. సో బీజేపీ వాళ్ళే ఉంటున్నారని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. బట్ the point ఏంటంటే ఈ బిల్లులు ఆమోదించకపోవడాలు, లేదంటే ఆ బిల్లులను కనీసం వెనక్కి తిరిగి పంపించకపోవడాలు, వాటిని అట్లాగే పెండింగ్లో పెట్టడాలు, ఇట్లా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఇబ్బందులు పడ్డాయి. గతంలో స్టాలిన్ ప్రభుత్వం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. ఈవెన్ అరవింద్ కేజ్రీవాల్ కూడా గవర్నర్ల విషయంలో చాలా ఇబ్బందులు పడ్డటువంటి సందర్భాలు చూసాం. అండ్ మోర్ ఓవర్ తెలంగాణ విషయంలో కూడా గతంలో అదే జరిగింది. ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి అంశంలో గవర్నర్లు పెండింగ్లు పెడుతున్నారని చెప్పేసి, అండ్ ఇప్పుడు కూడా రిజర్వేషన్లకు సంబంధించినటువంటి విషయంలో కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇట్లా ప్రతి అంశాన్ని గవర్నర్లు పెండింగ్లో పెడుతున్నారు. సో గవర్నర్లు కూడా రాజకీయ ఉద్దేశంతోనే చూస్తున్నారు, రాజకీయ కోణంలోనే ఉంటున్నారు. సో ఇదే కదా ఇక్కడ క్లాషెస్ వచ్చేటి ప్రభుత్వాలకు గవర్నర్ వ్యవస్థకు మధ్య.
నేను వివరాలు చెప్పకుండా ఒకటే మాట అన్నా, ప్రెజర్ క్రియేట్ చేయడం, డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం చేస్తున్నారని.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మీరు చెప్పిన అన్నిటి ఈ రెండింటి కిందికి వస్తాయి, ప్రెజర్ సృష్టించడం లేకపోతే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయటం.
అవును.
రాష్ట్ర గవర్నర్లు భిన్నాభిప్రాయం ఉన్న అటువంటిది చేసే హక్కు లేదు గవర్నర్లకు. గవర్నర్ యొక్క వ్యక్తిగత అభిప్రాయానికి విలువ లేదు. గవర్నర్ ఎంత పండితుడైనా సరే తన వ్యక్తిగత అభిప్రాయానికి వాల్యూ లేదు. రాష్ట్ర ప్రభుత్వ అభిప్రాయమే గవర్నర్ అభిప్రాయం.
అవును.
కాబట్టి గవర్నర్ హానర్ చేయటం తప్ప మరొకటి కాదు.
అవును.
కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ తరపున లేదా రాజ్యాంగ నేత రాష్ట్రపతి ఉన్నాడు కాబట్టి రాష్ట్రపతి తరపున ప్రతినిధి గవర్నర్.
అవును.
కానీ దరిదాపు గవర్నర్లందరూ సెంట్రల్ హోమ్ మినిస్టర్ కింద డైరెక్షన్స్ కింద నడుస్తున్నారు.
అవును.
తర్వాత రెండోది, రాష్ట్రపతికి గవర్నర్కు ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు కూడా లేవు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో. ఒకే అభిప్రాయం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును. అవును.
కాబట్టి ఇవాళ కావాలని వాంటెడ్లీ కేంద్ర ప్రభుత్వం లేదా బీజేపీ యొక్క నాయకత్వం యొక్క మేహర్బానీ కోసం ఇటువంటి పనులు చేస్తున్నారు. తర్వాత న్యాయకోవిధులు కూడా అపాయింట్ చేసినటువంటి పార్టీ ఏదైతే దాని ఫేవర్గా ఇవాళ గవర్నర్లుగా వ్యవహరిస్తున్నారు.
అవును.
ఇది ఒక బీజేపీ ప్రభుత్వమే కాదు, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా జరిగినాయి. కానీ అప్పుడు కాస్త తక్కువ జరిగినాయి, ఇప్పుడు ఇంకెక్కువ జరుగుతున్నాయి. కాబట్టి ఇది ఎవరికి ఎక్కడి దారి తీస్తుందంటే చివరికి గతంలోనే ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని రామ్లాలు రద్దు చేసినప్పుడు పెద్ద చర్చ జరిగింది, అసలు గవర్నర్ వ్యవస్థని రద్దు చేయాలని.
అవును. అవును.
కాబట్టి అందుకని ఇప్పుడు ఇటువంటి పనులు చేస్తా ఉంటే గవర్నర్ల వ్యవస్థను రద్దు చేయాలంటే డిమాండ్గా పోతుంది.
గతంలో kcr కూడా అన్నారు కదా, అసలు ఎందుకంటే గవర్నర్లు అని చెప్పేసి ఆయనే అనడం జరిగింది.
ఎస్
ఎందుకంటే అప్పుడు గవర్నర్లు పరిధి దాటి ప్రజా దర్బార్లు, రచ్చబండ కార్యక్రమాలు పెట్టి ప్రజల్లోకి వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అనడం జరిగింది.
అంటే ప్రభుత్వాలు పనిచేయకపోతే ఆ ప్రభుత్వాలను ఎట్లా గాడిలో పెట్టాలి, ప్రభుత్వాలను ఎట్లా దారిలో తెచ్చుకునేటువంటి ఆ సిద్ధాంతాలు గవర్నర్ల దగ్గర ఉండొచ్చేమో కానీ ప్రజల్లోకి వెళ్ళి రాజకీయాలు చేసేటువంటి పరిస్థితులు కూడా తెలంగాణలో గతంలో మనం చూసాం కదా. సో ఇట్లాంటి విషయాలు కూడా ఈవెన్ మమతా బెనర్జీ విషయంలో కానీ, లేదంటే స్టాలిన్ విషయంలో కానీ, యూనివర్సిటీలకు సంబంధించినటువంటి వీసీల నియామకంలో, లేదంటే కొన్ని బిల్లుల విషయంలో స్టాలిన్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ రోజు పశ్చిమ బెంగాల్లో కూడా ఇదే జరిగింది. సో ఇట్లాంటి విషయాలే గవర్నర్లకు వర్సెస్ రాష్ట్ర ప్రభుత్వాలకు మధ్య ఒక యుద్ధ వాతావరణం తీసుకొచ్చి ఆఖరికి అసలు గవర్నర్ల వ్యవస్థ ఎందుకు అనే కాడికి వెళ్ళింది. అండ్ మోరోవర్ సార్, ఇట్లాంటి పరిణామాలు గతంలో ఎప్పుడైనా జరిగినాయా? రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన ప్రతులను చదవకుండా, లేదంటే వాళ్ళకి నచ్చినవి యాడ్ చేసి, లేదంటే వాటిని పక్కన పెట్టి రెండు లైన్లతో చెప్పి బైకౌట్ చేసి గవర్నర్లు పోయిన సందర్భాలు గతంలో ఏమైనా ఉన్నాయా దేశంలో?
గతంలో జరగలేదు. ఎందుకంటే భిన్నాభిప్రాయం ఉంటే ప్రతిని పంపినప్పుడే రాష్ట్ర ప్రభుత్వానికి సలహా ఇవ్వచ్చు.
అవును.
ఇప్పుడు అసెంబ్లీకి వచ్చిన తర్వాతనే గవర్నర్ ఎక్కారు, ముందే గవర్నర్ పంపుతారు ప్రతిని.
అవును.
పంపినప్పుడే ఏదన్నా భిన్నాభిప్రాయం ఉంటే ఇట్లా ఇట్లా ఉంటే బాగుంటుందని రాష్ట్ర ప్రభుత్వానికి సలహా ఇవ్వచ్చు.
అవును.
అంతమేరకే కానీ బహిరంగంగా శాసనసభలో ధిక్కరించి బైకాట్ చేసిపోవటం అనేది ఖచ్చితంగా ఆ రాష్ట్ర ప్రజల్ని అవమానించటమే, ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని అవమానించటమే. తర్వాత గవర్నర్కి అసలు ఆ పరిధి లేదు, రాజ్యాంగం రచించలేదు. కాబట్టి కేవలం ఒక రాజ్యాంగ ప్రతినిధిగా ఉండటం తప్ప మరొక అధికారం లేదు గవర్నర్కు. కానీ ఇప్పుడు గవర్నర్లు చట్టబద్ధమైన అధికారాలు చెలాయించాలని చూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధికారాలన్నీ ఎక్స్ట్రాక్ట్ చేసుకుని తమ చేతుల్లోకి తీసుకోవాలని చూస్తున్నారు.
అవును.
ఇది కరెక్ట్ కాదు.
అవును.
తర్వాత రెండోది, గవర్నర్కు రాష్ట్ర ప్రజలకు మధ్య ఏమైనా సంబంధం లేదు.
వాస్తవం. అవును.
గౌరవించడం, ప్రజలు గౌరవించడం, ప్రజల్ని కలుసుకోవటం, తర్వాత వాళ్ళకు ఏదో విధమైన సలహా ఇవ్వటం తప్ప ప్రజల్లోకి వెళ్ళి తన కార్యక్రమాన్ని వివరించడం అనేటువంటిది లేదు, ఆ హక్కు లేదు. ఇప్పుడు ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వాలు స్వయంగా వ్యవహరించడాలంటే కేంద్ర మంత్రులు ఉన్నారు, వివిధ రాష్ట్రాల నుంచి కేంద్ర మంత్రులు ఉన్నారు.
అవును అవును.
కేంద్ర ప్రభుత్వ అభిప్రాయం చెప్పొచ్చు, కేంద్ర ప్రభుత్వం విమర్శించవచ్చు, కేంద్ర మంత్రులు వచ్చి విమర్శలు చేయొచ్చు. ఇవన్నీ కేంద్ర మంత్రులు ఎట్లాగ చేస్తున్నారు.
అవును.
కాబట్టి కేంద్ర మంత్రులు ఆ పని చేస్తున్న తర్వాత ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా కేంద్ర మంత్రులు బీజేపీ మంత్రులు ఉన్నారు. ఒకవేళ కేంద్ర మంత్రులు రాష్ట్రం నుంచి పార్లమెంట్ సభ్యులు లేకపోతే మరొక రాజ్యసభ సభ్యున్న కేంద్ర ప్రభుత్వం చేసి కేంద్ర మంత్రిని చేసి రాష్ట్ర ప్రభుత్వ పర్యటనలో వచ్చే అధికారం ఉంది. ఇవన్నీ అవకాశాలు ఉండగా ఆ రాజ్యాంగ ప్రతినిధిగా ఉండమని పంపితే ఇట్లా కేంద్ర మంత్రులు చేయాల్సిన పనులు కూడా గవర్నర్లు చేసుకొని ఈ విధంగా గవర్నర్ వ్యవస్థ నిర్వీర్యం చేస్తారు.
అవును. అంటే సార్ ఇట్లాంటివి జరిగినప్పుడు గవర్నర్స్ రాజ్యాంగంలో ఉన్నటువంటి బౌండరీస్ని దాటుతున్నారు అన్నటువంటి విమర్శలు కూడా వస్తున్నాయి.
ఇప్పుడు చదువుకున్న
అండ్ మోరోవర్ రాజ్భవన్ రాజకీయాలకు అతీతంగా ఉండాలి. బట్ అట్లాంటి రాజ్భవన్లో ఈరోజు రాజకీయాలకు బలవుతున్నాయి, లేదంటే రాజ్భవన్లు రాజకీయాలు చేస్తున్నాయి అన్నటువంటి ప్రశ్నలు కూడా ఇట్లాంటి ఎపిసోడ్లు చూసినప్పుడు కనిపిస్తూ ఉంటాయి.
ఖచ్చితంగా అండి, ఎందుకంటే ఇవాళ చెప్పిన మాట వినప్పుడు రీకాల్ చేయాలి.
పాయింట్.
రాములు ఇప్పుడు సంక్షోభం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ బదనం అయ్యేటట్టుంది ఎన్టీ రామారావుని కూల్చినందుకు అనుకొని చెప్పేసి రామ్లాల్ వెనక్కు కాల్ చేసి శంకర్ దయాళ్ శర్మని పెట్టారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం సరిదిద్దుకోవాలి. ఎందుకంటే గవర్నర్ ఏదన్నా పిచ్చి చేస్తే మన కేంద్ర ప్రభుత్వం బదనాం అవుతుంది అనేటువంటి దృష్టితో ఆలోచించాలి.
అవును. అవును.
కాబట్టి ఖచ్చితంగా గవర్నర్ని గైడ్ చేసి రాష్ట్ర ప్రభుత్వాలను డిస్టర్బ్ చేసేటువంటి కార్యక్రమం చేయొద్దని చెప్పాలి.
అవును.
కానీ వాళ్ళని రంగంలో దించి ఇలా చేయటం మంచిది కాదు. రెండోది, గవర్నర్లకు వచ్చేటువంటి వాళ్ళకు కూడా క్రెడిబిలిటీ ఉన్నటువంటి పర్సన్ని గవర్నర్లకు అపాయింట్ చేస్తే బాగుంటుంది. ఇండివిజువల్ క్రెడిబిలిటీ లేకుండా ఉన్నటువంటి వ్యక్తుల్ని, యాక్టివ్ పాలిటిక్స్ ఉన్నటువంటి వాళ్ళని, లేదా గవర్నర్లు వచ్చినటువంటి వాళ్ళని మళ్ళీ యాక్టివ్ పాలిటిక్స్లో తీసుకెళ్ళటాన్ని, ఇటువంటివన్నీ చట్టబద్ధంగా నిరోధించే అవకాశాలు ఏమి లేవు.
ఎగ్జాక్ట్లీ.
కానీ గవర్నర్ల వ్యవస్థ యొక్క రెస్పెక్టబిలిటీ, గవర్నర్ల వ్యవస్థ యొక్క క్రెడిబిలిటీని కాపాడటానికి అటువంటి వ్యక్తులను అపాయింట్ చేస్తే బాగుంటుంది.
అవును. అవును.
అందుకని ఆ విధంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది.
అండ్ ఇంకా సార్ కొన్ని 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 సందర్భాల్లో మనం చూడొచ్చు, మెజార్టీ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా కాల్ పిలుస్తూ ఉంటారు, అనవసరంగా ఫ్లోర్ టెస్ట్ పిలుస్తూ ఉంటారు.
అది
పిలిచి ప్రభుత్వాలు ఇబ్బందులు పెట్టినటువంటి చరిత్రలో గతంలో ఉన్నాయి. కర్ణాటకలో చూసుకున్నా కానీ 2018లో, ఆ తర్వాత మహారాష్ట్రలో కూడా 2019 I think so. So ఇక్కడ కూడా అనవసరంగా ఫ్లోర్ టెస్ట్లకు పిలిచారు, మెజార్టీ ఉన్నటువంటి ప్రభుత్వాలను కూడా డిస్టర్బ్ చేస్తున్నారు. అంటే రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఉంటే, కేంద్రంలో ఒక ప్రభుత్వం ఉంటే, గవర్నర్లు కానీ రాష్ట్రపతులు కానీ ఆ ప్రభుత్వాలకు అతీతంగా ఏ రాష్ట్రానికి ఆ గవర్నరే కెప్టెన్. సో అట్లా వ్యవహరించకుండా కేంద్రానికి ఏదో ఒక కొరియర్ లాగా పనిచేస్తున్న పరిస్థితులే కనిపిస్తున్నాయి ఈ అవన్నీ చూస్తే కనుక ఎగ్జాంపుల్స్.
ఇట్లా పనిచేసే వ్యక్తుల వల్ల గవర్నర్ క్రెడిబిలిటీ కాదండి, కేంద్ర ప్రభుత్వం యొక్క పరపతి కూడా దెబ్బతింటది.
అవును,
కేంద్ర ప్రభుత్వం ఇలా చేయిస్తుంది అని తోటి అనుకుంటారు.
ఎగ్జాక్ట్లీ. అవును.
కాబట్టి ఇవాళ గవర్నర్లు చేస్తున్న తీరుకు, గత 5 ఏళ్లుగా గవర్నర్లు ప్రవర్తిస్తున్న తీరుకు ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం తెలిసిన వాళ్ళకు, రాష్ట్ర ప్రభుత్వాల అవగాహన ఉన్నటువంటి వాళ్ళకు ఏ ఒక్కలకు గవర్నర్ల మీద రెస్పెక్టబిలిటీ లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు చేసే తప్పుల మీద విమర్శించవచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలకు భిన్నాభిప్రాయం ఉండొచ్చు, కానీ ఈ రాజ్యాంగం అర్థం చేసుకున్నటువంటి స్థాయి ఉన్నటువంటి వ్యక్తులకు ఎవరికి కూడా గవర్నర్ల మీద రెస్పెక్ట్ లేకుండా పోయింది.
అవును
కాబట్టి ఇండివిజువల్గా డిస్టర్బ్ చేయమని తోల వేలని వాళ్ళకి రాజ్యాంగ పరిధిని నిర్ణయించి ఆ పరిధిలో వ్యవహరించాలనేటువంటి విషయం గుర్తించాలి.
అవును.
కాబట్టి ఆయన న్యాయ కోవిదుడైనా సరే, ఇప్పుడు చాలా మంది సుప్రీంకోర్టు న్యాయమూర్తులు రాష్ట్ర గవర్నర్లుగా అపాయింట్ అయి ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళు అంత రాజ్యాంగ కోవిదులైనా సరే కానీ పరిధి దాటి వ్యవహరించడానికి వీల్లేదు. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో పెద్ద తరహా ఉన్నటువంటి వ్యక్తులు, తర్వాత భిన్నాభిప్రాయాలను కూడా ఆకలింపు చేసుకునేటువంటి వ్యక్తులు, భిన్నాభిప్రాయాలు ప్రజాస్వామ్యం అన్నాక రాష్ట్ర ప్రభుత్వాలు ఉంటాయి, కేంద్ర ప్రభుత్వం ఉంటాయి, భిన్నాభిప్రాయాలు ఉంటాయి, భిన్న అభిప్రాయాలు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉంటాయి. వాటి ఎడల ఒకే సమాన వైఖరి తీసుకోవాలన్నటువంటి ఆ మాత్రం కూడా వ్యవహరించకపోతే, ఆ మాత్రం కూడా బ్రాడ్గా వ్యవహరించకపోతే ఖచ్చితంగా ఇది బలైపోతుంది గవర్నర్ల వ్యవస్థ.
సార్ ఇంకొక పాయింట్ సార్, ఇక్కడ మనం ఒక అంశాన్ని గుర్తు చేసుకోవాలి.
దీనికి అసలు ఏమి
ఒకటి, గవర్నర్ రాజ్యాంగానికి అధిపతి ఆ రాష్ట్రంలో, ప్రభుత్వాలను ఎన్నుకునేది ప్రజలు. సో ప్రభుత్వాన్ని ఎలా నడిపించాలి అంటే మంత్రివర్గ సలహా ప్రకారమే నాకు తెలిసి గవర్నర్లు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ ప్రభుత్వాలు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు, ప్రభుత్వంలో ఇబ్బందులు అయినప్పుడు గవర్నర్ ఆ తర్వాత రాష్ట్రపతి పాలనకు సిఫార్సు చేస్తారా లేదంటే కాల్ చేస్తారా, ఏం జరుగుతుందో ఆ అంశం అట్లా ఉంచితే కనుక ఈరోజు దేశవ్యాప్తంగా ఒక చర్చ బలంగా నడుస్తుంది. ఆఖరికి గవర్నర్ల విషయంలో సుప్రీంకోర్టులు ఇన్వాల్వ్ అవుతున్నాయి, స్పీకర్ల విషయంలో సుప్రీంకోర్టులు ఇన్వాల్వ్ అవుతున్నాయి, రాష్ట్రపతికి వచ్చేటువంటి బిల్లుల విషయంలో కూడా పెండింగ్లో ఉంచొద్దంటూ సుప్రీంకోర్టులు ఇన్వాల్వ్ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే ఒక న్యాయ వ్యవస్థ, ఒక రాజ్యాంగ వ్యవస్థ మధ్యలో ఒక యుద్ధం నడుస్తుంది.
ఇప్పుడు
రాష్ట్ర ప్రభుత్వాలు, గవర్నర్లు అట్లా ఉంటే ఈ వ్యవస్థకు ఈ వ్యవస్థకు మధ్యలో కూడా ఒక అనిశ్చితి కనిపిస్తోంది కదా, దీనికి ఎట్లా క్లారిటీ రావాలా?
ఖచ్చితంగా గవర్నర్లు, స్పీకర్లు భిన్న భిన్న రాజకీయ అభిప్రాయాలకు ప్రాతినిధ్యం వహించి భిన్నంగా వ్యవహరించడమే కారణం.
పాయింట్.
గవర్నర్లు పార్టీలు మారితే అధికారంలో ఉండే స్పీకర్ వేరేగా వ్యవహరిస్తుంటే కూలిపోయే ప్రభుత్వం యొక్క గవర్నర్ స్పీకర్ వేరే విధంగా వ్యవహరిస్తుండు.
అవును.
ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికార పక్షంలో మారితే మారే అవకాశం కల్పిస్తారు. అధికార పక్షం వాళ్ళు ప్రతిపక్షంలో పోతే రద్దు చేస్తున్నారు, సభ్యత్వాన్ని రద్దు చేస్తున్నారు. అది వివిధ రాష్ట్రాల్లో మనకి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. స్పీకర్ల ప్రవర్తన ఆ విధంగా ఉంటే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాల్సి వస్తుంది. అట్లాగే గవర్నర్లు 6 నెలలు ఏడాది బిల్లుల మీద సంతకం పెట్టకుండా, కింద మంత్రి అంతానికి పంపకుండా, పైన రాష్ట్రపతికి పంపకుండా తమ దగ్గరే ఉంచుకుంటే సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ కావాల్సి వచ్చింది. కాబట్టి స్పీకర్లైనా గవర్నర్లైనా భిన్నంగా వ్యవహరించడం వల్లనే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవటం తప్పు కాదు, వీళ్ళ ప్రవర్తనే తప్పు.
అవును అవును.
కాబట్టి వీళ్ళ ప్రవర్తనను సవరించుకుంటే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. అది కూడా సుప్రీంకోర్టు డిక్టేట్ చేయట్లేదు, సలహాలు మాత్రం ఇస్తుంది. ఇవాళ చాలా గవర్నర్లకు కానీ, గవర్నర్లకు 6 నెలలు అయిన తర్వాత, 3 నెలలు అయిన తర్వాత ఆటోమేటిక్గా అది అమల్లోకి వస్తుందని అనాల్సి వచ్చింది. అట్లనే స్పీకర్లు కూడా అట్లాగే పలానా టైం నిర్ణయం తీసుకొని సలహా ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఈ విధమైనటువంటి పద్ధతిలో ఇవాళ సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ కాక తప్పడం లేదు. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో గవర్నర్ అపాయింట్ అయినటువంటి వ్యక్తి ఒక లేమ్యాన్ అయినటువంటి లేదా సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జిమెంట్ అయినా వాళ్ళ పరిధి మాత్రం గవర్నర్ పరిధి అయినటువంటిది గుర్తించి వ్యవహరిస్తే ఈ సమస్యలు రావు.
But sir, yeah,
తర్వాత ఒక్క మాట శ్రీకాంత్, ఇవాళ కర్ణాటకలో రాష్ట్ర మంత్రివర్గం ఉపాధి హామీ పథకం నిర్వీర్యమైపోయింది జీ రామ్జీ రావటం వల్ల అనేది చాలా పెద్ద డిబేట్ జరుగుతుంది.
అవును
అనటం తప్పేం కాదు.
అవును
ఎందుకంటే ఇప్పుడు జీ రామ్జీలో 120 రూపాయలు పెంచడం అన్నారు, కానీ 120 రోజులు అనేటువంటిది అసలు ఆచరణలో 50-60 రోజులే పని దొరుకుతుంది.
అవును అవును
కాబట్టి ఇవాళ అసలు ఇది నిర్వీర్యం కావటానికి ఉపయోగపడదు తప్ప ఇంకోటి కాదని చెప్పేసి అనాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి అభిప్రాయం రాష్ట్ర మంత్రివర్గ అభిప్రాయాన్ని ప్రతిబింబిస్తే ఖచ్చితంగా రేపు కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర శాసనసభ ఈ విధంగా అభిప్రాయపడింది అనేటువంటి విషయం తెలుస్తుంది. బయట విమర్శించేదానికి శాసనసభలో ఒక స్టాట్యూటరీ బాడీ అభిప్రాయం రిఫ్లెక్ట్ అయితే అది కేంద్ర ప్రభుత్వం దృష్టికి పోతుంది. అది తప్పు కాదు, రైటు.
అవును.
కాబట్టి వాళ్ళు తెచ్చినటువంటి జీ రామ్జీ బిల్లు మీద ఏ రాష్ట్ర ప్రభుత్వాలకు ఏ భిన్నాభిప్రాయాలు ఉన్నాయో పేపర్లలో టీవీలో కాకుండా ఇవాళ ఉన్నటువంటి స్టాట్యూటరీ బాడీ ద్వారా పోతేనే దానికి వ్యాలిడిటీ ఉంటుంది. అది తప్పు కాదు. కానీ గవర్నర్ తను చదవట్లే, తన అభిప్రాయం కాదు, రాష్ట్ర ప్రభుత్వ అభిప్రాయం మాత్రమే చదువుతుండు.
అవును.
కాబట్టి ఇట్లా పర్సనల్గా తీసుకొని ఇట్లా బైకాట్ చేసిపోవటాలు ఇవన్నీ కరెక్ట్ కాదు. ఆ భవిష్యత్తులో ఇప్పుడు ఈయన పోతాడు, ఇంకో గవర్నర్ వస్తాడు, కానీ గవర్నర్ల వ్యవస్థ క్రెడిబిలిటీ పోతే దాన్ని మళ్ళీ తీసుకురావటం కరెక్ట్ కాదు, కష్టం.
అంటే ఈ అంశం ఉంది సార్, పెండింగ్లో బిల్లులు పెడుతున్నారు. ఆ బిల్లులు కూడా మళ్ళీ చాలా కీలకమైనటువంటి బిల్లులు ఉంటాయి సార్. సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి బిల్లులా, లేదంటే వీసీ నియామకాలకు సంబంధించినటువంటి బిల్లుల, యూనివర్సిటీలకు సంబంధించినటువంటి బిల్లుల, ప్రజలకు ఉపయోగపడేటువంటి బిల్లులన్నీ కూడా పెండింగ్లో పెడితే ఈ ప్రభుత్వాలను ఇబ్బంది పెట్టడమే గవర్నర్ల లక్ష్యం అన్నది ఒకటి చిత్రీకరిస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ ఇప్పటివరకు మనం ఢిల్లీ చూసుకున్నా కానీ, పంజాబ్ చూసుకున్నా కానీ, లేదంటే తెలంగాణ చూసుకున్నా కానీ, పశ్చిమ బెంగాల్ చూసుకున్నా కానీ, దేశంలో చాలా రాష్ట్రాల్లో ఇదే జరుగుతుంది.
నిజమే కదా. ఇప్పుడు యూనివర్సిటీలకు
కర్ణాటక, తమిళనాడు, ఇప్పుడు కేరళ, ఇవన్నీ చూసుకుంటే అంటే ఇంటర్నల్గా గవర్నర్లతో ఆ రాష్ట్రం వరకే ఉండేటువంటి పంచాయతీలు ఇప్పుడు ఈ గవర్నర్లు బైకౌట్ చేసి వెళ్ళిపోయేసరికి దేశవ్యాప్త చర్చలాగా మారిపోతుంది. అండ్ మోరోవర్ గవర్నర్లకు డిలే పవర్స్ తోటి పెండింగ్లు పెడుతున్నారన్న చర్చ కూడా ఉంది.
ఇప్పుడు అవి కూడా ఇప్పుడు ఒక కాలేజీ ప్రిన్సిపల్
వెటో పవర్ ఉంటే ఓకే, కానీ డిలే పవర్తో ఇబ్బంది పెడుతున్నారు.
ఉందిగా. ఇప్పుడు ఒక కాలేజీ, ఒక స్కూల్ హెడ్ మాస్టరు, ఒక కాలేజ్ ప్రిన్సిపాల్ 10 రోజులు లీవ్ పెడితేనే డీరైల్ అవుతుంది అనుకుంటాం. యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్లు సంవత్సరం పాటు 6 నెలల పాటు అపాయింట్ చేయకపోతే ఆ యూనివర్సిటీలు ఏమవుతాయో చూడండి.
అవును
మరి వీళ్ళు గవర్నర్లు సంతకం పెట్టకపోతే అపాయింట్మెంట్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, యూనివర్సిటీలు నడిపేది రాష్ట్ర ప్రభుత్వాలు, ఫండింగ్ ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వాలు, బ్లాక్ గ్రాంట్ ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వాలు. ఏదో కొంతమేరకు 20% యూజీసీ బ్లాక్ గ్రాంట్ ఇస్తుంది, అది మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తుంది.
అవును
కాబట్టి రాష్ట్ర యూనివర్సిటీలకు కూడా, సెంట్రల్ యూనివర్సిటీ ఎట్లా కేంద్ర ప్రభుత్వమే, రాష్ట్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లను అపాయింట్ చేసే స్వేచ్ఛ కూడా రాష్ట్ర ప్రభుత్వాల ఇష్ట ప్రకారం లేకుండా గవర్నర్లు ఆపేస్తే దాన్ని ఏమనాలో మనం చెప్పలేం.
అవును, గవర్నర్ల చేతులు పెట్టారు.
కాబట్టి ఈ స్టేట్ గవర్నమెంట్ యొక్క ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా ప్యారలల్ కావటానికి ఉపయోగపడుతుంది గవర్నర్ల యాక్షన్.
ఇక్కడ రెండు అంశాలు సార్, ఎపిసోడ్లో రెండు అంశాలు అర్థమవుతున్నాయి. ఒకటి, కేంద్ర ప్రభుత్వాల చేతుల్లో ఉండే గవర్నర్ల వ్యవస్థలు రాష్ట్ర ప్రభుత్వాలను ఇబ్బందులు పెడితే, రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉండేటువంటి స్పీకర్ల వల్ల ఈ ఎమ్మెల్యేల ఫిరాయింపులు కానీ ఇట్లాంటి వ్యవస్థ ఇంకో దిక్కు ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. అటు ఎటు తిరిగి రెండు చైర్ల మీద కొన్ని మచ్చలు పడుతున్నాయి, మరకలు పడుతున్నాయి. వీటిని ఎలా స్లాట్ అవుట్ చేసుకోవాలా, అసలు పరువు పోకుండా ఎలా కాపాడుకోవాలా, కుర్చీకి మరక రాకుండా ఎలా చూసుకోవాలా అన్నటువంటి ధోరణి అటు కేంద్రానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా రావాలి కదా.
ఇప్పుడు గవర్నర్లో స్పీకర్లు మార్పు రావటమే కాకుండా చట్టాల్లో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది.
పాయింట్ ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఇవాళ ఇది పార్టీ మారినటువంటి నిరోధక చట్టం తీసుకొచ్చారు.
అవును.
కానీ 3/4 విలీనం అయితే కరెక్టే, లేకపోతే ఫలానా విధంగా కరెక్టే, లేదా రాజీనామా చేసి మళ్ళీ గెలిస్తే కరెక్టే, ఇటువంటి అన్నింటినీ లుసుగుల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. కాబట్టి వెంకయ్యనాయుడు ఒక మాట అన్నాడు, ఒక పార్టీ మారితే డీమ్డ్ టు బి వేకెంట్, ఇంకా ఆయన సంగతి ఏంది, ఆయన ఎట్లా మారిండు, ఏ పార్టీలో మారిండు, ఇవన్నీ అనవసరం. పార్టీ మారితే కథ రద్దు, ఇక ఆటోమేటిక్గా రద్దు, ఇంకా స్పీకర్ రద్దు చేయటం కాదు, ఆటోమేటికల్లీ ఒక ప్రభుత్వోద్యోగి ట్రాన్స్ఫర్ అయితే ఆటోమేటిక్గా వేకెంట్ అన్నట్టుగానే అలా వేకెంట్గా డిక్లేర్ చేసేటువంటి స్థితి రావాలి. అప్పుడు ఈ వివరణలన్నీ వద్దు. స్పీకర్ వివరణ ఏంది, సుప్రీంకోర్టు వివరణ ఏంది, ఈయన ఏ పార్టీకి మారిండు, మెజారిటీ మారిండా, మైనారిటీ మారిండా, 30 మందితోటి మారిండా, ఒక్కడు మారిండా, ఇవన్నీ కాదు. మారిండు అంటే చాలు, అది ఖచ్చితంగా ఆటోమేటిక్గా డీమ్డ్ టు బి వేకెంట్ అని చెప్పేసి నింపే విధంగా పోయే విధంగా ఉండాలి.
Right right right.
అప్పుడు మాత్రమే అమలు చేయటం తేలికవుతుంది.
Thank you Satyam గారు, thanks for joining. So తనకి గవర్నర్ల విషయంలో తమిళనాడు గవర్నర్, ఇటు కేరళ గవర్నర్ మాదిరిగానే ఇటు కర్ణాటక గవర్నర్ వ్యవహరించినటువంటి తీరు, అసెంబ్లీలో ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ప్రతులు కాకుండా, అంటే ఆ పత్రాలు కాకుండా వాళ్ళ సొంతంగా చదవడాలు, లేదంటే కొన్ని తొలగించి ఇంకొన్ని యాడ్ చేసి చదవడాలు, లేదంటే పూర్తి ప్రతులనే పక్కన పెట్టేసి ఈ ప్రభుత్వం విజయవంతంగా ముందు నడవాలి, సంక్షేమంలో ముందు తీసుకువెళ్ళాలి అని చెప్పేసి రెండు లైన్లతో ముగించి గవర్నర్లు వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి గవర్నర్ల మీద వస్తున్నటువంటి విమర్శలు ఈరోజు దేశవ్యాప్తంగా చర్చనీయాంశం మారుతుంది. నిజానికి దేశంలో ఎప్పుడూ గవర్నర్లు బైకౌట్ చేసి వెళ్ళినటువంటి సందర్భాలు లేవు. గవర్నర్లను బైకౌట్ చేసినటువంటి రాష్ట్రాలు ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణలో గతంలో kcr ప్రభుత్వంలో ఉన్నప్పుడు మొట్టమొదటి రోజు సంప్రదాయ ప్రకారం గవర్నర్ ప్రసంగం లేకుండానే ఆ రోజు kcr అసెంబ్లీని స్టార్ట్ చేసి ముందుకెళ్లారు. అట్లాంటి పరిణామాలు లేక గవర్నర్లు బైకౌట్ చేసినటువంటి సందర్భాలు మాత్రం లేవు. ఇది మొదటిసారి అని చెప్పాలి. చూద్దాం ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి. That's all for now. Next updates continue అవుతాయి. Keep watching Raj news.